హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, ఇంకా ఈ వ్లాగ్ విషయానికి వస్తే బన్నీకి ఇప్పుడు ఫైవ్ మంత్స్ అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా బన్నీకి ఫిఫ్త్ మంత్ ఫోటోషూట్ అయితే చేస్తానన్నమాట. అది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా తర్వాత ఇక్కడ మా హస్బెండ్కి ఎగ్గు టమోటా కర్రీ అయితే చేస్తున్నానండి లంచ్ బాక్స్లకి. సో ఇంకా ఆ రెసిపీని కూడా మీతో షేర్ చేసుకుంటాను, ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి. సో ఇంకా మీలో ఎవరైనా నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి అబ్బా. మీరు కొట్టే ఆ లైక్ వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. సో ఇంక ఇక్కడ కర్రీ విషయానికి వస్తే ఫస్ట్ అయితే ఎగ్స్ని అయితే బాయిల్ చేసుకోవాలండి.
ఫస్ట్
ఇంక తర్వాత ఇక్కడ టమోటా ఇంకా అట్లనే ఆనియన్స్ని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. సో ఇంక ఇక్కడ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకొని ఆవాలు చిటుపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా అట్లనే కొంచెం కరివేపాకు వేసేసుకొని ఇట్లా కాస్త బాగా ఫ్రై అవనివ్వాలి. అలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. టమోటా అనేది త్వరగా మెత్తబడాలంటే ఇందులో కొంచెం రాళ్ళ ఉప్పును వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని అట్లా మూత పెట్టేస్తే మనకి టమోటా అనేది త్వరగా ఉడుకుతుంది అనమాట. ఈ మధ్య నా వీడియోస్ రావడం కాస్త లేట్ అవుతుందన్నమాట.
ఈ
ఎందుకంటే ఇంకా ఇద్దరు పిల్లల్ని పట్టుకొని చేయాలంటే నా వల్ల అస్సలు కావడం లేదండి. ఇంకా అప్పుడప్పుడు ఇట్లా టైం కుదిరినప్పుడు అయితే వీడియోస్ అయితే తీయడానికి ట్రై చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఇక్కడ చూడండి, టమోటా అనేది మనకి ఇట్లా మంచిగా మెత్తబడిందండి. ఇప్పుడు దీన్ని మనకి స్మాషర్ ఉంటుంది కదా, దాంతో మంచిగా ఇట్లా స్మాష్ చేసేసుకుంటే టమోటా బాగా మెత్తగా అయిపోతుంది అనమాట. ఒకవేళ ఇట్లా స్మాషర్ లేకపోతే పప్పు గుత్తి ఉంటుంది కదండి, ఆ పప్పు గుత్తితో ఇట్లా మంచిగా రుద్దేసుకున్నా కూడా టమోటా అనేది మనకి టమోటా ముక్కలుగా లేకుండా ఇట్లా మెత్తగా అవుతుందండి. ఇంక తర్వాత అట్లా స్మాష్ చేసేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు, ఇంకా అట్లనే ఒక స్పూన్ ధనియాల పొడి, ఇంకా టేస్ట్కి తగిన విధంగా కారము వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. మనకి ఇది పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగాలన్నమాట. ఇంకా నాకైతే ఇంట్లో ఏం కూరగాయలు లేవన్నప్పుడు ఇట్లా ఈ ఎగ్గు టమోటా కర్రీ అయితే గుర్తొస్తుంది అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా అట్లనే మనకి ఇది పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారండి.
సో
ఇంకా అట్లనే టైం ఎక్కువగా లేనప్పుడు అయితే ఈ కర్రీని అయితే నేను చేస్తానన్నమాట. ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే లేట్గా లేచానండి. ఇంకా ఈ కర్రీ అయితే త్వరగా అయిపోతుంది అని చెప్పనేసి కర్రీని అయితే చేస్తున్నానండి.
ఈ
ఇంక ఇక్కడ అట్లా పొల్లన్నీ వేసేసిన తర్వాత బాగా కలిపేసుకొని అది పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలన్నమాట. అంటే సిమ్లో పెట్టేసుకొని అట్లా మూత పెట్టేసి వదిలేయాలి. ఇంక ఇక్కడ ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయాయండి. ఇంకా దానిపైన ఉన్న పొట్టునైతే తీస్తున్నానండి.
సో
ఇంకా అన్ని గుడ్లకి ఇదే విధంగా పొట్టునైతే తీసేసుకున్న తర్వాత ఆ ఎగ్స్కి ఘాట్లు పెట్టుకొని కర్రీలో వేసుకుంటే మనకి ఆ ఎగ్స్కి మంచిగా ఉప్పు కారం అది పట్టి టేస్ట్ బాగుంటుందండి. సో ఇంకా అందుకోసమే ఇక్కడ ఇట్లా ఘాట్లు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయిందండి ఈ తిరుపతిలో అయితే.
ఇంకా
మళ్ళీ వర్షం అయితే కంటిన్యూస్గా పడుతూనే ఉందన్నమాట. ఇంకా దానివల్ల బయటికి పోబుద్ది కూడా కాలేదండి. సో ఇంక ఇక్కడ కర్రీ విషయానికి వస్తే ఎగ్స్కి అట్లా పొట్టు తీసేసుకొని దానికి ఘాట్లు అయితే పెట్టేసుకున్నానండి. ఇంక ఇక్కడ చూడండి, కర్రీ అయితే మనకి పచ్చి వాసన పోయి మంచిగా కుక్ అయిందనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి దీంట్లో ఉడకబెట్టుకున్న గుడ్లను అయితే వేసేసుకొని అట్లా ఆ ఎగ్స్కి ఆ కర్రీ అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. అట్లా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని అట్లా
అట్లా ఒక టూ మినిట్స్ ఉంటే మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుందండి.
ఇంకా చూడండి ఇట్లా టూ మినిట్స్ తర్వాత ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా మనకి ఈ కర్రీ రైస్ లెగ్ కానీ చపాతీ లెగ్ కానీ ఇంకా అట్లనే దోశ లెగ్ కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ కర్రీ అయితే అయిపోయిందండి. ఇంక ఇక్కడ ఇంకొక స్టవ్ పైన వచ్చేసి టిఫిన్ ఈరోజు ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. సో ఇంకా అట్లా ఉప్మాకు కూడా తిరగబాత అయితే పెట్టేశాను. ఇంకా ఉప్మాలోకి కాంబినేషన్గా పల్లి చట్నీకి శనగ్గింజలు అయితే వేయించేసుకోవాలండి. సో ఇంక ఇక్కడ చూడండి ఉప్మా అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా అట్లా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే మనకి ఉప్మా కూడా రెడీ అయిపోతుందండి. ఇంకా పిల్లలు అయితే ఇద్దరు లేచేశారండి. ఇంకా మా హస్బెండ్ అయితే వాళ్ళిద్దరిని చూసుకుంటా ఉన్నాడనమాట. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ టిఫిన్ ఇంకా అట్లనే మా హస్బెండ్కి లంచ్ బాక్స్కి కర్రీ ఇంకా అట్లనే రైస్ ఇవంతా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఉప్మా అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇంకా ఆ ఉప్మాలోకి కాంబినేషన్గా ఇక్కడ శనగ్గింజల చట్నీ అయితే చేసేసానండి. సో ఇంకా అట్లా మా హస్బెండ్కి అయితే పెట్టించేసాను అనమాట. ఇంక ఇక్కడ ఆర్యన్కి ఉప్మా పెట్టిస్తే వాడికి అస్సలు వద్దని చెప్పనేసి ఏడుస్తున్నాడు. ఎందుకంటే వాడు నిన్న చాకోస్ తెచ్చుకున్నాడండి. ఇంకా అమ్మ చాకోస్ కావాలి పాలలో వేసి అని చెప్పనేసి అడిగాడనమాట. ఇంకా సరే అని చెప్పనేసి ఇంకా అట్లా పాలు గాంచేసి ఇంకా వాడికైతే అట్లా చాకోస్ అయితే వేసి ఇచ్చానండి. ఇంకా నేను తినిపిస్తే ఇవ్వరా అంటే వద్దు నేనే తింటానని చెప్పనేసి ఇంకా వాడు తింటున్నాడు అనమాట. సో ఇంకా మా హస్బెండ్ అయితే తినేసి ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంక ఇక్కడ నేను కూడా అట్లా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అట్లా ఉప్మా అయితే పెట్టేసుకొని తింటున్నాను అనమాట. ఇంకా బన్నీ అయితే పడుకున్నాడండి. ఇంకా ఆర్యన్ వచ్చేసి ఆ పక్క కోకోమెలన్ అవి చూస్తున్నాడు అనమాట టీవీలో పెట్టిస్తే. ఆర్యన్కి అయితే బాగా బోర్ కొట్టేస్తుందండి. ఎందుకంటే వాడికి ఇన్ని రోజులు విలేజ్లో ఉండొచ్చాం కదా, దానివల్ల ఇక్కడేమంటే ఇంట్లోనే ఉండి ఉండి వాడికి బాగా బోర్ కొడుతుంది అనమాట. అందులో ఈ వర్షం ఒకటి పడుతుంది, దానివల్ల అసలు బయటకు పోయే పనే లేదు. లేదంటే ఆర్యన్కి కింద కూడా ఫ్రెండ్స్ ఉన్నారండి, ఇంకా వాళ్ళతో అయితే ఆడుకుంటాడనమాట. ఇంక ఇక్కడ నేనైతే అట్లా ఉప్మా చట్నీ పెట్టేసుకొని తినేసానండి. సో ఇంక ఇక్కడ బన్నీ అయితే నిద్ర లేచేసాడనమాట. ఇంకా వాడికి కూడా అట్లా స్నానం అది చేపిచ్చేసి రెడీ చేసేసానండి. ఇంకా తర్వాత ఫోటో షూట్ చేసేటప్పుడు డ్రెస్ వేరేది వేసి ఫోటోలు తీద్దామని చెప్పనేసి ఇప్పుడు నార్మల్గా వేసే డ్రెస్సే వేసి అట్లా పెట్టానమాట. ఇంకా వాడు చూడండి ఇట్లా చాప పైన పడుకోబెడితే చాలండి, అట్లా వెనక్కి వెనక్కే వెళ్తూ ఉంటాడనమాట.
సరే అబ్బా సరే అబ్బా సరే అబ్బా సరే అబ్బా. అరే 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 అరే, పుసక్కని పడిపోతే ఎట్ట బోర్లా జీపిచ్చేది నీకు. ఆడుకోకన్నయ్య, అన్నయ్యది జీప్ ఇచ్చాడు చూడు.
సో చూసారు కదా ఫ్రెండ్స్, బన్నీ అయితే ఈ మధ్య బోర్లా అయితే బాగా పడుతున్నాడు అనమాట.
ఇంకా అట్లా బన్నీ కొద్దిసేపు ఆడుకున్న తర్వాత ఇంకా వాడైతే పడుకునేసాడండి. సో ఇంకా ఆర్యన్ అయితే వాళ్ళ అక్కతో ఆడుకుంటా అన్నాడు అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఆర్యన్కి వచ్చేసి ఆకలి అనేది అవ్వడం లేదండి.
ఆర్యన్
ఇంకా దానికి బదులు మోషన్ కూడా ఫ్రీగా కూర్చోలేకపోతున్నాడు అనమాట. సో ఇంకా ఇట్లా అని చెప్పనేసి వాడికి హాస్పిటల్కి వెళ్ళాను, ఎన్ని చేశాను అండి, అయినా కూడా వాడికి ఎందుకో మోషన్ అనేది ఫ్రీగా కూర్చోలేకపోతున్నాడండి. ఇంకా తర్వాత వచ్చేసి సిస్టర్కి చెప్పానమాట, వాడికి అసలు ఆకలి అనేది అవ్వడం లేదు, ఇట్లా మోషన్ కూడా ఫ్రీగా పోవడం లేదు అని చెప్పనేసి చెప్ తనైతే ఇట్లా జీలకర్ర ఇంకా అట్లనే వాము సోంపు ఈ మూడు మిక్స్ చేసేసి బాగా వాటిని ఫ్రై చేసేసుకొని పౌడర్ చేసేసుకొని రోజు మార్నింగ్ నిద్ర లేవంగానే వేడి నీళ్ళల్లో ఒక స్పూన్ అట్లా వేసి కలిపి తాపిస్తే ఫ్రీగా మోషన్ పోతాడు, ఇంకా అట్లనే బాగా అరుగుదల అవుతుందని చెప్పనేసి చెప్పిందనమాట.
మా
సో ఇంకా అందుకోసమే ఇక్కడ వాము ఇంకా అట్లనే జీలకర్ర సోంపు మూడు కొంచెం కొంచెంగా వేసి ఫ్రై చేశానండి. ఎందుకంటే ఫస్ట్ టైం కదా, వాడికి బాగా అలవాటైతే మళ్ళీ ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేయించి పౌడర్ చేసి పెట్టుకుందామని చెప్పనేసి ఇక్కడ ఇట్లా కొంచెం కొంచెంగా వాము జీలకర్ర సోంపు మూడు వేసేసుకొని ఇట్లా బాగా వేయించేసుకున్న తర్వాత అవి బాగా చల్లారిన తర్వాత ఇక్కడ రోట్లో అయితే దంచుతున్నానండి. అంటే ఇవి కొన్నే కదా మిక్సీలో వేసిన మెదగవని చెప్పనేసి ఇట్లా రోట్లోనే వేసి దంచానమాట. సో ఇంకా దీన్ని అయితే ఆర్యాకి వేసి ఇవ్వాలి, చూడాలి ఇది మంచి రిజల్ట్ వస్తే నేను మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను. ఈ పౌడర్ వచ్చేసి మనకి అరుగుదలకనే కాదండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి కానీ, ఇంకా అట్లనే వెయిట్ ఎక్కువగా ఉంటారు కదా వాళ్ళకి బెల్లీ ఫ్యాట్ తగ్గడానికి కానీ చాలా యూజ్ అవుతుందని చెప్పనేసి నేను కూడా గూగుల్లో చూశానమాట.
ఏంది
కాలికి
కాలుకేసుకున్నాడా?
కొట్టదమ్మ.
కొట్టకూడదు నాన్న, తమ్ముడు కదా నాన్న.
తమ్ముడా ఆరని కొట్టదా?
ఆర్యని కూడా కొట్టకూడదు, నువ్వు కూడా చిన్నోడివే కదా. తమ్ముడు పేరు ఏం పేరు? తమ్ముడు పేరు ఏం పేరు చె తీస్తాలే, ఏం పేరు చెప్తే తమ్ముడు పేరు?
ఫోటో ఫోటో దిగిట్టు మసకం
దీక్షిత. పచ్చ తమ్ముడు పక్కనే కూర్చో. పచ్చ. నీ పేరు? నీ పేరు?
ఆరన్
నానమ్మ పేరు ఏం పేరు? నానమ్మ నాయనమ్మ పేరు ఏం పేరు?
ఆరన్ బాదమ్మ మస్ అబ్బాయికి సీమిలి గుర్తున్న
డాడీ పేరు ఏం పేరు?
గోపాల్
అమ్మ పేరు?
గోపాల్
అమ్మ పేరు?
గోపాల్ చెప్పిననే
సరే, అమ్మ పేరు ఏం పేరు చెప్పు నాన్న. అమ్మ పేరు చెప్పవా? రే
బడి పడినది బోధ
రే మమ్మీ పేరు ఏం పేరు చెప్పురా.
దివా
సో చూసారు కదండి, ఆర్యన్కి అయితే వాళ్ళ డాడీ పేరు చెప్పమంటే చాలా ఫాస్ట్గా చెప్తాడు. ఇంకా నా పేరు చూడండి, నేను అట్లా ఒక పదిసార్లు అడిగితే వాడు పదకొండోసారి చెప్తాడనమాట. ఇంకా అట్లా పిల్లలైతే ఇద్దరు ఆడుకుంటా ఉన్నారండి. ఇంక ఇక్కడ వచ్చేసి వాళ్ళని అట్లా మంచం పైన పడుకోబెట్టి ఇక్కడ నేను ఇంకా అట్లనే వందు అయితే ఇక్కడ బన్నీకి ఫిఫ్త్ మంత్ ఫోటోషూట్ చేస్తానని చెప్పాను కదా, ఇంకా దానికైతే ఇక్కడ రెడీ చేస్తున్నామండి. ఇంకా ఈరోజు వచ్చేసి ఇట్లా బియ్యంతో స్టెప్పులు స్టెప్పులుగా వేసి one two three four five అనే నెంబర్లు వేసేసి అట్లా బన్నీని పడుకోబెట్టి ఫోటో దిద్దామని చెప్పనేసి ఇక్కడ మేము అనుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇట్లా బ్లూ కలర్ టవల్ పైన అయితే ఇక్కడ ఫస్ట్ ట్రయల్కి అట్లా ఎన్ని స్టెప్స్ వస్తాయి ఏమని చెప్పనేసి ఇక్కడ అట్లా వేసి చూస్తున్నామండి. సో ఇంక ఇక్కడ ఎట్లా చేస్తాము ఏంటి అని చెప్పనేసి మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేనైతే ఇంకా వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వను, జస్ట్ అట్లా మ్యూజిక్ పెట్టేస్తానండి.
సో ఇంక ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, అట్లా రైస్తో అట్లా స్టెప్స్ లాగా ఫైవ్ స్టెప్స్ వేసాము. తర్వాత కందిపప్పు ఉంటుంది కదా, ఇంకా దాంతో అట్లా one two three four five అని వేసామన్నమాట. బన్నీకి ఇప్పుడు ఫైవ్ మంత్స్ కాబట్టి అట్లా ఫైవ్ నెంబర్స్ అయితే వేసామండి. ఇంక ఇక్కడ వచ్చేసి కందిపప్పుతోనే ఇట్లా సూర్యుడిని అయితే వేస్తున్నామండి.
ఆ
ఇంకా ఇట్లా సన్ను ఇంకా అట్లనే కొన్ని పక్షులు అవి ఉంటే బాగుంటుందని చెప్పనేసి ఇట్లా కందిపప్పుతో అయితే సన్ అయితే వేసానమాట. ఇంక ఇక్కడ నాకు ఆ పక్షుల్ని గీసేది రాలేదనమాట. ఇంకా అందుకోసమే ఇక్కడ వందు అయితే అట్లా రైస్తో పక్షుల్ని అయితే గీస్తుందండి. సో ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇదే అండి. ఎట్లా వచ్చింది ఏమని చెప్పనేసి మీరైతే ఖచ్చితంగా కమెంట్ చేయండి. నాకైతే చాలా మంచిగా వచ్చింది అనిపించింది అనమాట. సో ఇంకా అట్లా వందు అయితే ఇట్లా కొన్ని పక్షులను అయితే వేసిందనమాట. ఇంకా నాకైతే చూడ్డానికి చాలా మంచిగా అనిపించిందండి.
యాక్చువల్గా
యాక్చువల్గా అయితే ఈ ఫిఫ్త్ మంత్ ఫోటోషూట్ వచ్చేసి నేను డ్రై ఫ్రూట్స్తో చేద్దామని చెప్పనేసి అనుకున్నాను అనమాట. ఇంకా అట్లా డ్రై ఫ్రూట్స్తో చేద్దామని చెప్పనేసి అనుకున్నాను. మళ్ళీ వందు వచ్చేసి వద్దు పిన్ని, అది కావాలంటే నెక్స్ట్ మంత్ చేద్దాము, ఈసారి ఇట్లా చేద్దామని చెప్పనేసి చెప్పిందనమాట.
సో ఇంకా
అందుకోసమే ఇట్లా అయితే చేశానండి. ఫైనల్ అవుట్పుట్ అయితే మనకి ఇట్లా వచ్చిందనమాట. సో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది ఖచ్చితంగా కమెంట్ చేయండి. నాకైతే చాలా మంచిగా వచ్చింది అనిపించిందండి. ఇంక ఇక్కడ వచ్చేసి బన్నీకి అట్లా వేరే డ్రెస్ అయితే చేంజ్ చేసేసి వాడికి అట్లా కొంచెం ఫీడింగ్ అది ఇచ్చి వాడిని అయితే రెడీగా పెట్టానమాట. ఎందుకంటే వాడికి పాలు ఇవ్వకుండా పడుకోబెట్టానంటే బాగా క్రాంక్ అయిపోతే మళ్ళీ అదంతా చెడిపోతుంది, అంత కష్టపడి చేసి కూడా ప్రయోజనం ఉండదని చెప్పనేసి వాడికి కడుపు నిండా పాలు ఇచ్చేసి వాడినైతే ఇక్కడైతే పడుకోబెడుతున్నానండి. ఇంకా చూడాలి ఫోటోలకి ఎంత మాత్రం ఉంటాడో ఏమనేసి. వాడు పొద్దునూకులు బోర్లా పడుతున్నాడండి. దానివల్ల కొన్ని ఫోటోలైనా తీసుకుంటామో తీసుకోలేమని చెప్పనేసి అనుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి అట్లా నేను వాటితో మాట్లాడిస్తా ఉంటే ఇంకా వంద అయితే కొన్ని పిక్స్ అయితే తీసిందండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, బన్నీకి ఈసారి ఫిఫ్త్ మంత్ ఫోటోషూట్ అయితే ఇట్లా తీసానండి. ఇంకా నాకైతే చాలా మంచిగా అనిపించింది అనమాట ఈ ఫోటోషూట్. సో ఇంకా మీకు ఇది ఎలా అనిపించింది ఖచ్చితంగా కమెంట్ చేయండి. సో ఇంక ఇక్కడ చూడండి, ఒక ఐదారు ఫోటోలు అట్లా తీసుకుని ఉంటాం అంతే అండి. ఇంక ఇక్కడ అయ్యగారు వెంటనే బోర్లా అయితే పడిపోయాడండి. ఇంక చూడండి అంత కష్టపడి చేసింటే అప్పుడే వాటిని అంతా చెల్లా చెదురుగా చేసేసాడు.
అంతే కదండి.
పిల్లలకి ఏం తెలుస్తుంది, ఇంకా సరే అని చెప్పనేసి అట్లా వదిలేసాను అనమాట వాడిని కొద్దిసేపు. వాడైతే అట్లా మంచిగా ఆడుకుంటా ఉన్నాడండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మా బన్నీకి ఫిఫ్త్ మంత్ ఫోటోషూట్ ఎట్లా చేసాము ఏంటి అనేది. సో ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేసి అలానే షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye.